ప్రభు అయిన క్రీస్తు నామములో మీకు వందనాలండి.
మంత్రివర్యులు రాజ్యం పైన ఆ ప్రజలు ఉన్నవారు, ఆ ప్రజలు ఏం చెప్తూ ఉన్నారు?
దేవుని వాక్యం నుండి నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. ఈ మాట మోషేతో దేవుడు పలుకుతూ ఉన్నారండి.
ప్రజలు ఏం చెప్తారు కనుక ఆమె మోషే ఐగుప్తులో చేరుకున్నాడు.
ఐగుప్తు దేశంలో దాస్యంలో ఉన్నటువంటి తన ప్రజలను విడిపించడానికి మోషేను బలపరుస్తూ మరి ధైర్యపరుస్తూ పలికినటువంటి మాట అండి.
అతడు ప్రణాళికపూర్వకముగా వివాహం చేసెను.
ఆ విధంగా మరి మోషేకు తోడై ఉండి నడిపించుకున్నారండి.
ఏంటి? ఆశీర్వాదములు, రాజ్యాలు అన్నీ ఖాళీయే కదా.
అలాగనే అబ్రహాము కూడా మరి తోడే ఉండి మరి తన సంతానాన్ని కూడా ఎంతగానో ఆశీర్వదించినటువంటి దేవుడు అండి.
ఎందుకు ఇస్తానన్నాడు? దేవుడు ఎన్నో ప్రణాళికలు వేశాడు. ఈ ప్రణాళికలు మరి దేవుడు తండ్రి
అలాగే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు తోడే ఉండి వారిని ఎంతగానో ఆశీర్వదించినటువంటి దేవుడు అండి.
నా కుమారుడు నన్ను కొట్టుకుంటారా కాదు, కాదు, తీసుకురావటువంటి సంతోష పడ్డాడు ఎందుకని?
దేవుడు మనకు తోడే ఉండుట ద్వారా మన జీవితంలో గొప్ప ఆశీర్వాదము, క్షేమము, సఫలత మనం చూడగలుగుతామండి. ఈ లోకంలో ఎవరు ఎప్పటికీ కూడా తోడు ఉండలేరు, కానీ మరి దేవుడే ఒక మనిషికి శాశ్వత కాలము తోడు ఉండగలరండి.
రాజు తల ప్రార్థన చేసినను ప్రణాళిక ప్రకారము కేకవేసినను.
మరి ఆయన మనకు తోడు ఉండాలంటే ఆయన మాటలకు మరి విధేయత చూపుతూ ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మరి దేవుడు తన ప్రజలకు ఏ విధంగా తోడైండి ఆశీర్వదించాడో అలాగన మనం చేసినటువంటి ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని కూడా ఆశీర్వదించడానికి ఆయన ఆశపడుతున్నాడండి.
మోషే గారు ఇల్లు కట్టక ఆరంభం చేశారు కదా. మరి ఆరంభంలో సిలువ వేశారు. ఆరంభ కాలంలో అక్కడ ఉన్నవారిలో మరి యొక్క పట్టణం కట్టిన వారు ఒకరైనా నిలబడ్డారా?
దేవుడి మాటలను మన కొరకు దీవించును గాక.
నిలబడ్డారు.
ఆమేన్.
కానీ వారు.